ప్రేమకు అర్థం లేకుండా ఒక ఇద్దరు ప్రేమించుకొని నా దగ్గరకు వచ్చారు. పెళ్లి చేస్తాం, పెళ్లి చేస్తావా పాస్టర్ గారు అని. ప్రేమ అందమైంది అన్నాడు. బయటకు చూస్తే అమ్మాయి అందంగానే ఉంది తప్ప, అప్పుడు అన్నాను నేను, ఓకే బాగానే ఉంది అమ్మాయి, పెళ్ళైన ఒక 2 సంవత్సరాల తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టారనుకో, అప్పుడు ఎట్లయినా ప్రేమ డౌన్ అవుతుంది, ఆకర్షణ అందం పోతుంది కదా. అప్పుడేం చేస్తావమ్మా, నీకంటే అందమైనది కనబడితే మళ్ళీ చేసుకుంటున్నాడు. ఎందుకంటే అందాన్ని చూపించినోడు అందమే ప్రేమ అనుకున్నాడు, అందం ఎక్కడ కనబడితే అక్కడ వెళ్ళిపోతుంటాడు. కాబట్టి అందమైనది ప్రేమ కాదు, ప్రేమ గుడ్డిది కూడా కాదు. అర్థమైందా? ప్రేమ గుడ్డిదని ఒకడు అంటున్నాడు, ప్రేమ బతకనేర్చిందని మరొకడు అంటున్నాడు. ప్రేమ అవునా కదా గొప్పదని డైలాగులు చెప్పడమే తప్ప ఆ ప్రేమను అర్థం చేసుకోలేని గుడ్డితనంలో ఉన్నాడు. అందుకే ఆ ప్రేమను కలిగి నువ్వు ఉండాలి అంటే ఆ ప్రేమ ఏంటిదో అలా భయపడని, మచ్చరపడంది, ఆ ఈర్ష్య లేనిది, అసూయపడంది, అపకారమును మనసులో, ఇలాంటి క్యారెక్టర్లు కలిగినది ప్రేమ. ఇలాంటి ప్రేమ కలిగి సత్యము చెప్పుటకు మనం ఎల్లవేళలా సిద్ధంగా ఉండాలి. అది మన గోల్.